పరిశుద్ధ గ్రంథములో నుండి నూట ఏడవ సంకీర్తన ఆరో వాక్యాన్ని చదువుకుందాం. వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్ర. ఇంకొక మాట, పదమూడో వాక్యం, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్ర. ఇంకో మాట, పంతొమ్మిదో వాక్యం, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్ర. ఇంకొక మాట, ఇరవై ఎనిమిది, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్ర. గమనించండి ప్రియ దేవుని సంగమా, ప్రభువా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నో శ్రమలు పొందాం, ఎన్నో కష్టాలు అనుభవించాం, ఎన్నో బాధలు పడ్డాం, ఎంతగానో దుఃఖించాం, ఎంతో కన్నీరు విడిచాం, ఏడ్చాం, కుటుంబాల్లో నష్టం చూసాం, బిడ్డల జీవితాల్లో నష్టాన్ని చూసాం, ఎన్నెన్నో అనుకున్నాం, ఏమేమో ఆలోచించాం. కానీ ఎక్కడా మాకు సుఖం లేదు, ఎక్కడా శాంతి లేదు, ఎక్కడా సమాధానం లేదు, ఎక్కడా నెమ్మది లేదు, ఎక్కడా సంతోషం లేదు. మా బ్రతుకులు ఎలాగైపోయినాయి, మా బిడ్డల బ్రతుకులు ఎలాగైపోయినాయి, మా కుటుంబాలు ఇలా అయిపోతున్నాయి అని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎవరైతే మొర్ర పెట్టారో, పన్నెండు మాసములు ఎవరైతే శ్రమ పొందారో, ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే బాధపడ్డారో, ఎవరైతే దుఃఖించారో, ఎవరైతే కన్నీరు విడిచారో, ఎవరైతే వ్యతిరేకించబడ్డారో, ఎవరైతే అవమానించబడ్డారో, ఎవరైతే త్రోసివేయబడ్డారో, ఎవరైతే అనారోగ్యం పాలై హాస్పిటల్లో పడి ఉన్నారో, బిడా మీ అందరికీ ఈ నూతన సంవత్సరంలో ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? యెహోవా విడిపించును. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యెహోవా విడిపించును. ఈ నూతన సంవత్సరంలో ప్రభు నిన్ను విడిపించును. చదవలేకపోతున్నావా? జ్ఞానం సరిపోవడం లేదా? తెలివి సరిపోవడం లేదా? చదివిని గుర్తుండడం లేదా?
పరీక్షల్లో మార్కులు రావడం లేదా? యెహోవా విడిపించును. ఉద్యోగం వ్యాపారములో ముందుకు వెళ్ళలేక, ఫలములు చూడలేక, ఆశీర్వాదం పొందలేక ఇబ్బంది పడుతున్నావా? ఆయన విడిపించును. నీ జీవితంలో గొప్ప కార్యాలు పొందలేక, నీ కుటుంబంలో అద్భుతాలు చూడలేక దినదినము దిగజారిపోతున్నటువంటి కుటుంబాలు, అప్పుల పాలైపోతున్నారు కొంతమంది, శ్రమల పడి ఏడుస్తున్నారు కొంతమంది, కన్నీరు విడుస్తూ కుమిలిపోతున్నారు కొంతమంది, తిండి లేని రాత్రులు, నిద్ర లేని రాత్రులు, తిండి లేని రోజులు గడుపుతున్నారు అనేక మంది. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా నిన్ను విడిపించును. ఆయన విడిపించే దేవుడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అవునండి, అందుకే అంటాడు ముప్పై నాలుగో సంకీర్తన పంతొమ్మిదో వాక్యంలో, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. దేవునికి స్తోత్రం. నీకు అనేకమైన ఆపదలు కలగొచ్చు, ఎన్నో కష్టాలు కలగొచ్చు, అడు అడుగున ఇబ్బందే కలగొచ్చు, నిన్ను అందరూ వ్యతిరేకించవచ్చు, నిన్ను అందరూ చులకన చేయొచ్చు, నిన్ను అందరూ తక్కువ చేయొచ్చు. వాటన్నిటిలో నుండి నా ప్రభు నిన్ను విడిపిస్తాడు. దేవునికి స్తోత్ర. వాటన్నిటిలో నుండి, ఆపదలన్నిటిలో నుండి యెహోవా నిన్ను విడిపించును. నీ బాధ ఏంటి? నీకు వచ్చిన కష్టం ఏంటి? నీకు వచ్చిన శ్రమ ఏంటి? అయితే వాటి కోసం ఏం చేస్తున్నావు? ఎవరైతే మొర్ర పెడతారో, ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే ప్రభు సన్నిధికి చేరతారో వారందరినీ విడిపించును. కుమిలి కుమిలి ఏడ్చావా? ఒంటరి వాడిని అయిపోయినని బాధపడ్డావా? ఎవరు తోడు లేరని ఏడ్చావా? దేవుని సన్నిధిలో పడి ఒక్కడవే ఏడ్చి కన్నీరు విడిచి, ప్రభువా నీవు తప్ప నాకు ఆశ్రయదుర్గమేది, నీవు తప్ప నన్ను విడిపించేవారేరి, నీవు తప్ప నన్ను తప్పించేవారేరి. ఎన్నిసార్లు ఏడ్చుంటావు, ఎన్నిసార్లు ప్రార్థించుంటావు, ఎన్నిసార్లు ఉపవాసం ఉండుంటావు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపుంటావు, ఎన్నిసార్లు తిండి లేకుండా ఉంటావు. ఈ పూట నా ప్రభు ఇస్తున్న వాగ్దానం, వాటన్నిటిలో నుండి నేను మిమ్మును విడిపిస్తాను. దేవునికి స్తోత్ర. శ్రమ మన మీదకి వచ్చినప్పుడు శోధన మనల్ని తరిమినప్పుడు, అపాయము మన ఇంటిలోనికి వచ్చినప్పుడు, మరణమే మన వాకిట నిలబడినప్పుడు దేవుని కార్యములు ఎలాగుంటాయో తెలుసా? ఆయన ఎలా విడిపిస్తాడో తెలుసా? ఆయన ఎలా తప్పిస్తాడో తెలుసా? ఆయన ఎలా విమోచిస్తాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో చూస్తేనండి, ఆదికాండం ముప్పై నాలుగు ముప్పై ఐదు అధ్యాయాల్లో యాకోబుకు ఒక కుమార్తె ఉంది, పేరు దీనా. ఆమె ఊరు చూడాలని వెళ్ళిందంట. వెళ్ళినప్పుడు ఆమె పట్ల ఒక వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఆమె జీవితాన్ని పాడు చేశాడు, నాశనం చేశాడు. ఆ వార్త తండ్రికి తెలిసినప్పుడు తండ్రి కుమిలిపోయాడు. తండ్రి పేరు యాకోబు. కుమిలి కుమిలి ఏడ్చాడు. ఒక్కగానొక్క కుమార్తె, జీవితం పాడైపోయిందే, నాశనం అయిపోయిందే, చెప్పిన మాట వినలేదే, వద్దంటే వెళ్ళిందే, ఏడుస్తున్నాడు. ఈ వార్త తన రక్త సంబంధులైనటువంటి అన్నాలకు తెలిసింది. అన్నలు కదండి, యవ్వన ప్రాయంలో ఉన్నారు కదా, ఉడుకు రక్తంతో ఉన్నారు కదా, తట్టుకోలేకపోయారు. చెల్లిని ఇలా చేస్తున్నానని చంపేయాలి అన్న కోపంతో ఊగిపోయారు. అనుకున్నదే తరువాయి ఆ ఊరి మీదకి వెళ్ళారు. ప్రతి ఒక్కడిని చంపారు, ప్రతి ఒక్కడిని చంపారు. ఆ ఊరంతా దోచుకున్నారు. కనిపించిన ప్రతి ఒక్కరిని చెరిపారు. ఆ సొమ్మంతా కూడా వీళ్ళు మరలా తెచ్చుకున్నారు. ఎవ్వడూ మిగలకుండా అందరినీ చంపేశారు. చంపి తిరిగి వచ్చారు. యాకోబు మాట్లాడుతున్నాడు వాళ్ళతో. ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం. ముప్పై నాలుగో అధ్యాయం ఆదికాండం ముప్పయో వచనం. అప్పుడు యాకోబు షిమ్యోనును లేవిని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయుల్లోనూ పెరిజ్జీల్లోనూ అసహ్యునిగా చేసి తిరి, నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేను నా ఇంటి వారును నాశనమగుదుమని ఏడుస్తున్నాడండి. ఏడుస్తున్నాడు యాకోబు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి? మీరు చేసిన పనికి ఇదిగో నా బ్రతికెలాగైపోయింది, నా జనం కొంతమందే, కొంచెం మట్టుకే, ఇప్పుడు వాళ్ళందరూ నా మీదకి తరుముకుంటూ వస్తే నేనేమైపోతాను, నా కుటుంబం ఏమైపోతుంది అని కుమిలిపోతున్నాడు. నేను అంటాను, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా శ్రమలు నిన్ను తరిమాయా? కష్టాలు నిన్ను తరిమాయా? అనారోగ్యం నిన్ను వెంటాడిందా? నష్టము నిన్ను తరిమిందా?
లేమి నిన్ను తరిమిందా? అప్పుల బాధలు నిన్ను తరిమాయా? శోధనలు నిన్ను తరిమాయా? ఈ లోకమే శత్రువై నిన్ను తరిమిందా? యాకోబు వలె కుమిలి కుమిలి ఏడ్చావా? కన్నీరు విడిచావా? బాధపడ్డావా? ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఏం చేయాలో తెలియక ఒంటరి వాడి అయిపోయావా? ఇదిగో యాకోబు ఏడుస్తున్నాడు, ఇప్పుడు నేనేం చేయగలను? ఏం చేయగలను? ఏం జరిగిందో తెలుసా? అదే ఆది కాండం ముప్పై ఐదో అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుదాం. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మిమ్మును మీరు శుచిపరుచుకొనుడి. శుచిపరుచుకోవడం అంటే శుద్ధిపరుచుకోవడం. శుద్ధిపరుచుకోవాలంటే ప్రార్థన చేయాలి. మన వాగ్దానం ఏంటి? మొర్ర పెట్టు వారిని యెహోవా విడిపించును. ఈ సంవత్సరం అంతా మీకు గుర్తుండాల్సినటువంటి వాగ్దానం ఇది. ప్రభు మీ జీవితంలో కార్యములు చేసేటువంటి వాగ్దానం ఇదే. మరణము తరుముతుందండి, అనారోగ్యం తరుముతుందండి, శత్రువు తరుముతున్నాడండి, ఆపదలు తరుముతున్నాయండి, శ్రమలు తరుముతున్నాయండి. అయితే రా, మోకరించి ప్రార్థించు చాలు. దేవునికి స్తోత్ర. అవునండి, అంటాడు, మిమ్మును మీరు శుచిపరచుకొనుడి. ఎప్పుడైతే వారు శుచిపరుచుకున్నారో ఒక అద్భుతమే జరిగింది. అద్భుతం ఏంటో తెలుసా? ఐదో వచనం చదవండి, ముప్పై ఐదు ఐదు. వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారు చుట్టూనున్న పట్టణముల మీద ఉండెను గనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓ మాట అడగనా, రాయబారి ఏమన్నా వెళ్ళాడా? ఎవరన్నా మధ్యవర్తిగా ఉండి మాట్లాడి సంధి చేశాడా? లేదే.
ఒక రాయబారి లేడు, ఒక సంధి చేసినోడు లేడు, ఒక సమాధానపరిచినోడు లేడు, మధ్యవర్తిగా మాట్లాడినోడు లేడు. మరి ఏం చేశారయ్యా? ఏం జరిగింది? ఏమీ చేయలేదు, ప్రార్థన మాత్రమే చేశాము. దేవునికి స్తోత్ర. ప్రార్థన చేసినప్పుడు అంటండి, ఎవరైతే తరుముచున్నారో వారి మీద దేవుని భయం వచ్చిందంట. దేవునికి స్తోత్ర. అవును, ఎప్పుడైతే దేవుని భయము వారి మీదకి వచ్చిందో తరుముచున్నవారు ఆగిపోయారు. దేవునికి స్తోత్ర. ఈ పూటకు అద్భుతమైన మాట చెప్పనా? నిన్ను తరుమువారు ఆగుదురు. మరణము తరుముచున్నదా? ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆగుదురు. శ్రమలు తరుముచున్నాయా? ఈ రెండు వేల ఇరవై ఐదులో అవి ఆగుతాయి. ఇబ్బందులు తరుముచున్నాయా? అనారోగ్యం తరుముచున్నదా? శోధన తరుముచున్నదా? లోకము తరుముచున్నదా? అపవాది తరుముచున్నాడా? రా, మొర్రబెట్టు, ప్రార్థించి చూడు, నిన్ను తరుమువారు ఆగుదురు. చెప్పాలి గట్టిగా, నిన్ను తరుమువారు ఆగుదురు. యాకోబు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు, కుమిలి కుమిలి ఏడ్చాడు. ప్రభువా, నాకెవరు దిక్కయ్యా, నేను ఏం చేయగలనయ్యా? వాళ్ళంతా వచ్చి నా మీద పడితే నేను ఏమైపోతానయ్యా? యెహోవా భయము వారి మీద ఉన్నదంట. తరుమువారు ఆగిపోయారంట. దేవునికి స్తోత్ర. అవునండి, మోషే ఇశ్రాయేలీని నడిపించుకుంటూ వెళ్తున్నాడు. అరణ్య మార్గం గుండా పోతున్నారు, కనానుకు చేరాలి. వెనకేమో ఫరో సైన్యము తరుముచున్నది, అడ్డుగా ఎర్ర సముద్రము. అడ్డేమొచ్చిందండి? ఎర్ర సముద్రం. నేనంటాను, నీ జీవితములో నువ్వు ముందుకు వెళ్ళకుండా కొన్నిసార్లు సముద్రమే అడ్డు వస్తుంది. నువ్వు చదువులో పాస్ అవ్వకుండా కొన్నిసార్లు సముద్రమే అడ్డు రావచ్చు. నీకు ఉద్యోగము రాకుండా పెద్ద సముద్రమే అడ్డు రావచ్చు. నీ వ్యాపారంలో ఎదగకుండా సముద్రమే అడ్డు రావచ్చు. నీ కుటుంబం ముందుకు వెళ్ళకుండా సముద్రం అడ్డు రావచ్చు. నీ బిడ్డలు క్షేమముగా ఉండకుండా అడ్డుపడచ్చు. నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా, నువ్వెంతగా ప్రయత్నించినా, నువ్వెంతగా ప్రయాసపడినా ఒక పెద్ద మహా సముద్రమే అడ్డు రావచ్చు.
దేవుని సంగమా, ఈ పూట నా ప్రభుయిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? అడ్డు వచ్చిన వారు ఆగుదురు. దేవునికి స్తోత్ర. ఎవరు నీ ఎదుగుదలకు అడ్డుపడుతున్నారు? ఎవరు నీ ఆశీర్వాదానికి అడ్డుపడుతున్నారు? ఎవరు నీ దీవెనలకు అడ్డుపడుతున్నారు? ఎవడైతే అడ్డొస్తాడో వాడక్కడే ఆగిపోతాడు. ఎందుకో తెలుసా? నా దేవుని భయం అడ్డు వచ్చిన మా వారి మీదికి వస్తుంది. దేవునికి స్తోత్ర. సముద్రం మీదికి నా దేవుని భయం వచ్చింది. అడ్డు వచ్చిన సముద్రం రెండు పాయలైపోయింది. స్తోత్రం. నా ప్రభువునకు అడ్డు వచ్చి నిలబడగలరా? ఎదురు వచ్చి నిలవగలరా? నా ప్రభువుని నమ్ముకున్న బిడ్డలకు ఏదైనా అడ్డు వస్తే ఆయన చూస్తూ ఊరుకుంటాడా? నీ జీవితం ఆశీర్వదించబడకుండా, నీ కుటుంబం ఎదగకుండా, నువ్వు చదువులో రాణించకుండా, ఉద్యోగం నీకు రాకుండా, నువ్వు ఉన్నతమైన స్థానానికి ఎదగకుండా ఏదైనా నీకు అడ్డొస్తే నా ప్రభు చూస్తుంటాడా? యెహోవా వారిని విడిపించును. ఆమేన్. అడ్డు వచ్చినది ఏదైనా కానీ అక్కడే ఆగిపోతుంది. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. యాజకులందరూ కూడా మందసాన్ని మోసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. మందసాన్ని మోసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయాణం కొనసాగుతున్నప్పుడు మార్గ మధ్యంలో యొర్దాను నది అడ్డొచ్చిందండి. యొర్దాను నది అడ్డొచ్చింది. మునుపు ఎప్పుడో మీకు చెప్పినట్టు గుర్తు, యొర్దాను ఎగువ ప్రాంతం నుండి చాలా ఉధృతంగా, చాలా వేగంగా దిగువ ప్రాంతానికి ప్రవహించే నది. ఒక్క అడుగు పెడితే చాలు ఎక్కడికో కొట్టుకుపోతారు. అలాంటి వేగము కలిగిన, ఉధృతం కలిగినటువంటి నది యొర్దాను నది. ఒక పక్క యాజకులు మందసం మోస్తున్నారు, ఇంకొక పక్క వెనకాల ఇశ్రాయేలీలు ఉన్నారు. నడుచుకుంటూ వెళ్తుంటే యొర్దాను వారిని భయపెడుతుంది. యొర్దాను వారిని భయపెడుతుంది. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి? అడుగు పెడితే కొట్టుకుపోతాం, మనతో పాటు మందసం కూడా కొట్టుకుపోతుంది, లక్షలాది మంది ఇశ్రాయేలు కొట్టుకుపోతారు. ఎలా? భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థించుట ప్రారంభించాడు. దేవునికి స్తోత్ర. రండి చూడండి, నా మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనో వాక్యం. అప్పుడు ఆ మందసమును మోయవారు యొర్దానులో దిగిన తరువాత మందసమును మోయి యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే దేవునికి స్తోత్ర. ప్రార్థించాడు యెహోషువ. ప్రభు అన్నాడు, మీరు అడుగు పెట్టండి, మీ భయమంతటినీ నేను తొలగిస్తానన్నాడు. దేవునికి స్తోత్ర. యాజకులు వెళ్ళారు, యొర్దానులో అడుగు పెట్టారు, అరికాలు మునిగిందంట అంతే. ఏమైందో తెలుసా? పదహారు వచనం, పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారేతానునద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. లవణ సముద్రమును అరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నిన్ను ఏదైతే భయపెట్టిందో అది ఆగిపోతాది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నెంబర్ వన్, తరుము వారు ఆగుదురు. నెంబర్ టూ, అడ్డు వచ్చిన వారు ఆగుదురు. నెంబర్ త్రీ, భయపెట్టిన వారు ఆగుదురు. ఏకరాశిగా నిలిచిపోయిందంట అడుగు పెట్టగానే. మీకు ఒక మాట అర్థమవుతుందా అప్పుడు దేవుని సంగమా? చెప్పబడిన మూడు సన్నివేశాల్లో ఎవరు ఎవరితోనూ యుద్ధం చేయలా, ఎవరు ఎవరితోనూ పోరాడలా, అందరూ చేసింది ఒకటే, ప్రార్థన. యాకోబు ప్రార్థన చేశాడు, మోషే ప్రార్థన చేశాడు, యెహోషువ ప్రార్థన చేశాడు. యాకోబు ప్రార్థన చేస్తే దేవుని భయం చుట్టుప్రక్కలున్న వారి మీదకి వచ్చింది, వారు ఆగిపోయారు. మోషే ప్రార్థన చేస్తే దేవుని భయం సముద్రం మీదకి వచ్చింది, అది ఆగిపోయింది. యెహోషువ ప్రార్థన చేస్తే యొర్దాను నది మీదకి దేవుని భయం వచ్చింది, అది ఆగిపోయింది. అది ఆగిపోయింది. దేవుని భయము వారి మీదకి వచ్చినందున వారు నిలిచిపోయారు. నేను అంటున్నాను, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా నిన్ను అడ్డుకున్నది ఎవరు? నిన్ను భయపెట్టిన వారెవరు? నిన్ను తరిమిన వారెవరు? నువ్వు ఫలించకుండా, నువ్వు దీవించబడకుండా, నువ్వు ఆశీర్వదించబడకుండా, నువ్వు అడుగులు ముందుకు వేయకుండా, నీ కుటుంబం ఎదగకుండా, నీ బిడ్డల భవిష్యత్తు పాడు చేస్తూ, నీ భర్తను నాశనం చేస్తూ, నీ భార్యను నాశనం చేస్తూ, నిన్ను వెనక్కి లాగుతూ, నిన్ను పడదోస్తూ, నిందల పాలు, అవమానాల పాలు, కష్టాల పాలు, శ్రమల పాలు చేసినటువంటి వారు ఎవరు?
ఈ నూతన సంవత్సర వాగ్దానం ఏంటో తెలుసా? వాగ్దాన సందేశం ఏంటో తెలుసా? నిన్ను తరిమిన వారు ఆగుదురు. దేవునికి స్తోత్ర. నీకు అడ్డు వచ్చిన వారు ఆగుదురు. నిన్ను భయపెట్టిన వారు ఆగుదురు. నువ్వు ముందుకెళ్లకుండా ఎవరైతే నిన్ను ఆపారో వారు ఆగుదురు. నిన్ను అవమానపరిచిన వారు, నిన్ను నిందించిన వారు, నీ మీద లేనిపోని మాటలు చెప్పినటువంటి వారు, నిన్ను చులకన చేసిన వారు, నిన్ను తక్కువ చేసిన వారు, నిన్ను తోలనాడిన వారు, నిన్ను ప్రక్కన పెట్టేసిన వారు అందరూ ఆగుదురు. నీ ప్రయాణం మాత్రం ఆగదు. దేవునికి స్తోత్ర. జయము నీ ఇంటి ముంగట ఉంటుంది బిడ్డ. ఒక్క మాట జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముగించిన చూడండి, పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మరియు వారు ఆ దేశమంతయు యెహోవా మన చేతికి అప్పగించుచున్నాడు, భయము చేత ఆ దేశ నివాసులందరికీ ధైర్యము చెడి ఉన్నదని యెహోషువతో అనిరి. దేవునికి స్తోత్ర. ఈ సన్నివేశం తెలుసు కదండి. యెహోషువ వేగుల వారిని పంపించాడు, ఆ దేశం ఎలాగుందో చూసి రమ్మని. వెళ్ళారు. ఆ దేశ ప్రజలకు సమాచారం తెలిసి వేగుల వారిని తరమడం ప్రారంభిస్తే రాహాబు ఇంటిలో దాక్కున్న వారు వీరే. రాహాబును వేశ్య రక్షణ పొందింది ఇప్పుడే. తన కిటికీలో నుండి దారపు నూలు పోగుని వేలాడదీసింది ఇప్పుడే. తనతో పాటు తన కుటుంబం, చుట్టుపక్కల వారందరినీ రక్షించుకుంది ఇప్పుడే. అలాంటి సమయంలో ఆమె ఇంటిలో వారు దాక్కుని పారిపోయినప్పుడు వారిచ్చిన సమాచారం ఏంటో తెలుసా? అయా, మన దేవుని భయం వలన వారి ధైర్యం చచ్చింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నిన్ను తరిమిన వాడి ధైర్యము చచ్చింది. నిన్ను అడ్డుకున్న వాడి ధైర్యం చచ్చింది. నిన్ను ఆపిన వాడి ధైర్యం చచ్చింది. నిన్ను భయపెట్టిన వాడి ధైర్యం చచ్చింది. ఇప్పుడు ఆ దేశమును యెహోవా మన చేతికి అప్పగించుచున్నాడు. ఏమన్నాడు ఒక వాక్యంలో? ఆ దేశమును యెహోవా మన చేతికి అప్పగించుచున్నాడు. నిన్ను తరిమిన వారు, భయపెట్టిన వారు, అడ్డు వచ్చిన వారు, నిన్ను ఆపిన వారు చచ్చి నీ జీవితములో, నీ కుటుంబములో, నీ బిడ్డల జీవితములో, నీ భర్త జీవితములో, నీ భార్య జీవితములో నా ప్రభు మనందరికీ గొప్ప విజయాన్ని ఇస్తున్నాడు. ఆమేన్, ఆమేన్. అందుకే ఈ పూట ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఆయన విడిపించును.
విడిపించి నీకు జయమును అనుగ్రహించును. ఆమేన్. అట్టి జయం, అట్టి విడుదల ఈ వాక్యం విన్న మనందరికీ అనుగ్రహించబడునుగాక. తరుమువారు, అడ్డు వచ్చిన వారు, భయపెట్టిన వారు, ఆపిన వారు భయముతో చచ్చుదురుగాక. దేవుడు విజయాన్ని మన చేతులకు అప్పగించునుగాక. మనలను, మన జీవితాలను, మన కుటుంబాలను ఈ నూతన సంవత్సరంలో బహుగా దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన స్థానములో నిలవబెట్టునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.